రాజ్యాధికారమే లక్ష్యంగా ముదిరాజులు పోరాడాలి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక స్థానాల్లో మనమే గెలవాలి. రాజకీయ పార్టీలకు ముదిరాజులు ఓటు బ్యాంకుగా మారకూడదు. మండల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార సభలో కామారెడ్డి జిల్లా ముదిరాజు మహాసభ అధ్యక్షులు డాక్టర్ బట్టు విఠల్. ఎల్లారెడ్డి రాజ్యాధికారంలో వాటా ఏ లక్ష్యంగా ప్రతి ముదిరాజు బిడ్డ పోరాడాలని కామారెడ్డి జిల్లా ముదిరాజు మహాసభ అధ్యక్షులు డాక్టర్ బట్టు విఠల్ పిలుపునిచ్చారు. గురువారం ఎల్లారెడ్డి పట్టణంలోని బాలాగౌడ్ ఫంక్షన్ హాల్లో జరిగిన మండల ముదిరాజ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. జనాభాలో అత్యధిక శాతం ముదిరాజులు ఉన్నప్పటికీ వారికి రాజకీయ పరంగా, విద్యా, ఉద్యోగాల్లో తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. వారి జనాభాకు సరిపడా అవకాశాలు రాక అణచివేతకు గురవుతున్నారన్నారు. ఎన్నో ప్రభుత్వాలు మారినా ముదిరాజుల తలరాతలు మారడం లేదని, ముదిరాజులు కేవలం ఆయా రాజకీయ పార్టీలకు ఓటు బ్యాంకుగా మారారని గుర్తు చేశారు. రాజకీయ పార్టీలకు ముదిరాజులు ఓటు బ్యాంకుగా మారకూడదని, నాయకత్వ లక్షణాలను పెంచుకొని ఐకమత్యంతో కలిసి మెలిసి ఉండి ప్రజాప్రతినిధులుగా ఎదగాలన్నారు. ఇకనైనా ముదిరాజులు చైతన్యవంతమై రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో పోటీ చేసి గెలుపొంది సత్తా చాటాలని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ముదిరాజులు గెలుపొందేందుకు కులస్తులందరూ సహకరించాలని ఆయన అన్నారు. ఎల్లారెడ్డి మండల ముదిరాజ్ విభాగాల నూతన కార్యవర్గాలు. ముదిరాజు సంఘం ఎల్లారెడ్డి మండల గౌరవ అధ్యక్షులుగా కుడుముల సత్యనారాయణ, అధ్యక్షులుగా కొండంగారి రాములు, కార్యనిర్వాహక అధ్యక్షులు దుద్దుల సాయిరాం, ఉపాధ్యక్షులు నీలా సిద్దిరాములు, జక్కుల అశోక్, బాలయ్య, ఓట్లం భాస్కర్, భువనగిరి ఎల్లయ్యలు, ప్రధాన కార్యదర్శి గోనె శ్రీకాంత్, కార్యదర్శులుగా కాశీరాం, లక్ష్మయ్య, చంద్రబాబు, దత్తు, రవీందర్, కాశీరాం, కోశాధికారి మరి సూర్య ప్రకాష్, కార్యవర్గ సభ్యులుగా కేబీ రాజు, పాండు, గంగాధర్, సాయిబాబా, వెంగల్ రాములను ఎన్నుకున్నారు. యువజన కమిటీ అధ్యక్షులుగా కిరణ్ తేజ, ఉపాధ్యక్షులు జనుముల పోచయ్య, బద్దుల రాములు, నీల రవి, క్యాస రమేష్, ప్రధాన కార్యదర్శి కంచుమల్లె మహేందర్, ఉప కార్యదర్శులు చింతల రమేష్, పెద్దబోయిన విఠల్, అంజయ్య, తలారి సాయిలు, నాగరాజు, లచ్చయ్య ఇతర కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ, మాజీ సొసైటీ చైర్మన్లు ఏగుల నరసింహులు, బోన్ల సాయిలు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మర్రి బాలకిషన్, స్థానిక సొసైటీ సీఈఓ విశ్వనాథం, డైరెక్టర్ మర్రి సూర్యప్రకాష్, ఆయా గ్రామాల తాజా మాజీ సర్పంచులు సాయిరాం, బాలయ్య, ఎల్లయ్య, రవీందర్, లక్ష్మయ్య, కాశీరాం, సంగమేశ్వర్, ఎంపీటీసీ సంతోష్ కుమార్, ఉప సర్పంచులు శ్రీకాంత్, యాదయ్య, గంగాధర్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు వెల్లుట్ల సంతోష్ కుమార్, నీల రవి, ఓట్లం భాస్కర్, ఆయా గ్రామాల ముదిరాజు కులస్తుల అధిక సంఖ్యలో పాల్గొన్నారు.